నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఉత్తరప్రదేశ్లో సీఎం యోగి ఆదిత్యనాథ్ మరో సవాల్ ఎదుర్కోబోతున్నారు. ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఘోర పరాజయాన్ని కూడా యూపీలో చవిచూసింది. ఎన్నికల ఫలితాలపై బీజేపీ కేంద్ర నాయకత్వం కానీ లేదంటే ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ విశ్లేషణలు పక్కన పెడితే త్వరలో పది అసెంబ్లీ ఎన్నికలు కూడా అక్కడ ఉప ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. అయితే ఈ పది స్థానాల్లో గెలుపు అనేది చాలా కీలకంగా మారింది బీజేపీకి అక్కడ. అయితే బీజేపీ సమాజ్వాదీ పార్టీ మధ్య ప్రధాన పోరు యూపీలో జరగబోతా ఉంది. అయితే ఉప ఎన్నికల ఫలితాలు యోగి పాలన స్థిరత్వాన్ని ఖచ్చితంగా ప్రభావితం చేయకపోయినా ప్రజల మానసిక స్థితిని ఖచ్చితంగా ప్రతిబింబిస్తాయి. అంటే ఇటీవల ఎన్నికల్లో యూపీలోని ఎనభై లోక్సభ స్థానాలకు గాను ముప్పై మూడు స్థానాలను మాత్రమే బీజేపీ గెలుచుకుంది. ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి రాష్ట్ర నాయకత్వానికి ఇది మొదటి పరీక్ష. అంటే ఒక రకంగా చెప్పాలంటే లిట్మస్ టెస్ట్ లాగా ఇది చూడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే పదేళ్ల తర్వాత తొలిసారిగా జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో సొంతంగా మెజార్టీ సాధించుకోకపోవడంతో యూపీలో ఓటమి బీజేపీకి చాలా కీలకంగా మారింది. మేము ఇప్పటికే ఎన్నికలకు సిద్ధమయ్యాం, ప్రణాళిక కూడా ప్రిపేర్ అయింది, మా నాయకులు ఈ పది నియోజకవర్గాలకు తరచుగా రావటం కూడా ప్రారంభించారు, ఈ ఎన్నికల్లో విజయం సాధించేందుకు అన్ని విధాలా కృషి చేస్తాం అనేది ఇవాళ బీజేపీ నాయకులు చెప్తారు. అయితే ఫలితాలు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ పనితీరుపై ప్రభావం చూపవని కూడా యూపీ బీజేపీ అధికార ప్రతినిధి రాకేష్ త్రిపాఠి చెప్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి గ్రౌండ్ లెవెల్లో డిఫరెంట్గా కనిపిస్తోంది. ఇది యూపీలో యోగికి రాష్ట్రానికి కూడా ఒక ఛాలెంజింగ్ ఫ్యాక్టర్ లాగా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై రెండులో కూడా యూపీలో ఉప ఎన్నికలు జరిగాయి. పది సీట్లలో ఐదు సమాజ్వాదీ పార్టీ గెలుచుకోగా మూడు బీజేపీ, రెండు ఎన్డీఏ భాగస్వామ్యాలు కూడా అప్పట్లో గెలుచుకున్నటువంటి పరిస్థితి. అయితే లోక్సభ ఎన్నికల సమయంలో ఈ పది నియోజకవర్గాల్లో ఎన్డీఏ, ఇండియా కూటమి సమాన సంఖ్యలో ఆధిక్యంలో ఉన్నాయి. అయితే ఉప ఎన్నికలు కూడా ముఖ్యమైనవి, ఎందుకంటే ఖచ్చితంగా కూడా యూపీలో జనం ఏ పార్టీ వైపు ఉన్నారో తెలిసే అవకాశం ఉంటుంది. ఇక ఉత్తరప్రదేశ్లో ఇటీవల లోక్సభ ఎన్నికల్లో ఆశించినటువంటి స్థాయి కంటే కూడా బీజేపీ తక్కువ స్థానాలు రావడం పైన కూడా ఇవాళ కేంద్ర నాయకత్వం కానీ లేకుంటే రాష్ట్ర బీజేపీ నాయకత్వానికి మధ్య వాగ్వాదానికి కూడా దారితీసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం పనితీరు వల్ల పార్టీకి సీట్లు తగ్గాయని కేంద్ర బీజేపీ నాయకత్వం భావిస్తుంటే లోక్సభ ఎన్నికల నాటికి సీట్లు కోల్పోవడానికి కేంద్ర నాయకత్వమే బాధ్యత వహించాలని కూడా ఇవాళ యూపీలో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర నాయకత్వం చెప్తున్నటువంటి మాట. అంటే ఒకరి మీద ఒకరు వేసుకుంటున్నటువంటి పరిస్థితులు యూపీలో స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మరి పది అసెంబ్లీ నియోజకవర్గాల ఉప ఎన్నికల్లో జనం భారత కూటమి వైపు ఉన్నారా లేదంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత బీజేపీ తిరిగి పుంజుకుంటుందా అన్నది మాత్రం ఇవాళ తెలాల్సినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ సీనియర్ బీజేపీ నేతలు అందరూ కూడా ఎక్కడ లోపం జరిగిందని కూడా భావిస్తారు. వాస్తవానికి ఇక్కడ యూపీలో ఎస్పీకి మరి అట్లాగే బీజేపీకి ప్రధానంగా వారు జరుగుతున్నటువంటి సందర్భంగా కొంత బీజేపీ కొంత లబ్ధి తగ్గినటువంటి పరిస్థితి. అయితే ఈ ఉప ఎన్నికల ఫలితాలు యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వ పనితీరుకు బయటపడతాయని కూడా భావిస్తుంది. ఎందుకంటే స్థానిక ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా కొంత ఇంపాక్ట్ చూపిస్తాయి కాబట్టి ఖచ్చితంగా యోగికి ఇదొక పెద్ద పరీక్షలాగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఉప ఎన్నికల తేదీ ఎప్పుడు ప్రకటించినా పార్టీ అన్ని స్థానాల్లో గెలుచుకుంటుందంటూ కూడా బీజేపీ చాలా అత్యంత కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది. అయితే అసలు సవాల్ ఏంటంటే బీజేపీ తన స్థానాలను నిలబెట్టుకోకపోవడంలో విఫలమైతే అది ఖచ్చితంగా ఎస్పీ Congress మధ్య పొత్తును మరింతగా పెంచే అవకాశాలు ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం బలహీనపడిందని ప్రతిపక్షం ప్రచారం చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇదే మాట ఇవాళ లక్నోకు చెందినటువంటి బీజేపీ సీనియర్ నాయకులు చెప్తున్నటువంటి మాట. సో ఇప్పుడు లోక్సభ ఎన్నికల ఫలితాలు అవాస్తవమని పేర్కొంటూనే ఉప ఎన్నికల్లో విజయం ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ విజయంగా అంచనా వేయొచ్చని కూడా రాజకీయ విశ్లేషకులు చాలా మంది భావిస్తున్నారు. ఈ ఉప ఎన్నికల్లో బీజేపీ పైచేయి సాధించలేకపోతే ఇది ఖచ్చితంగా ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ విజయమని అట్లాగే బీజేపీ రాష్ట్ర విభాగం ప్రచారం చేసుకుంటుంది. అయితే లోక్సభ ఎన్నికల్లో ఫలితం ఎలా వచ్చినా అన్ని దాన్ని అంతా కూడా ప్రధానమంత్రి పనితీరుగానే పనితనాన్ని అభివర్ణిస్తారు కాబట్టి దానికి ఆపాదించుకుంటారు. కాబట్టి ఇవాళ భారత కూటమి అంటే ఇండియా కూటమి రాణిస్తే ఖచ్చితంగా ప్రజల మార్పు కోరుకుంటున్నారనే సందేశాన్ని ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ప్రచారం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇవే కోణంలోనే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేది మరికొంతమంది విశ్లేషకుల యొక్క భావన. మొత్తం మీద చూసుకుంటే యూపీలో జరగబోయే ఈ పది నియోజకవర్గాల ఉప ఎన్నికలు చాలా కీలకంగా మారబోతున్నాయి. బీజేపీ యూపీ యొక్క దశ దిశ ఈ పది నియోజకవర్గాల ఉప ఎన్నికలు మార్చబోతున్నాయని చెప్పుకోవచ్చు. For more please watch hashtag.